హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో తిరుపతిలో అన్నదాన సేవ ఉంటుంది కదండి, అక్కడ దొరికే సాంబార్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాము. నైంటీ పర్సెంట్ తిరుపతిలో సాంబార్ లాగానే చాలా బాగుంటుందండి. ఎలా చేయాలన్నది వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక చిన్న కుక్కర్లోకి ఒక కప్ అంతా కందిపప్పు తీసుకున్నానండి. వీటిలోకి నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కడిగేసేయాలండి. ఇలా కడిగేసేసి నీళ్ళు వంపేసిన తర్వాత దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనం బ్యాళ్ళు వేసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులన్నీ నీళ్ళు వేసుకొని కాల్ టీ స్పూన్ అంతా పసుపేసి దీనిపైన మూత పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. బ్యాల్ ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా ఇంకో సైడు ఇప్పుడు ఒక పాత్రలోకి మీ దగ్గర ఏ ఏ వెజిటేబుల్స్ ఉంటే మీకు ఏ ఏ వెజిటేబుల్స్ నచ్చుతాయో ఆ వెజిటేబుల్స్ అన్నీ ఇలా వీడియోలో చూపించినట్లు కట్ చేసుకొని, నేనైతే మునక్కాయలు, బెండకాయలు, ముల్లింగడ్డ, వంకాయలు, సొరకాయ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని కడిగేసేసి పాత్రలో వేసుకొని అవి మునిగేంతవరకు నీళ్ళు వేసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్ మీద సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకుంటానండి. తర్వాత దీంట్లోకే మూడు నాలుగు టమోటాలు సన్నగా నిలువుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ టమోటా కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుంటాను. ఇప్పుడు నేను ముందుగా పప్పు ఉడికించి పెట్టుకున్నాను కదండి, ఆ పప్పును చూద్దాము. కుక్కర్కి తనంతకు అదే స్టీమ్ వెళ్ళిపోయేంత వరకు వదిలేసేసి తర్వాత పప్పు చూస్తే ఇలా బాగా ఉడికిందండి. ఇప్పుడు ఈ పప్పుని గెంటితోనే నున్నగా మ్యాష్ చేసుకుందామండి. దీన్ని ఇలా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ పెనం కానీ చిన్న కడాయి కానీ పెట్టుకోండి ఫ్రెండ్స్. కడాయిలోకి ఒక టీ స్పూన్ అంత నూనె వేసుకున్నాను. దీంట్లోకే రెండు టేబుల్ స్పూన్ అంత ధనియాలు వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ అన్ని మిరియాలు వేసుకున్నానండి. కాల్ టీ స్పూన్ అంతా మెంతులు వేసుకున్నానండి. వీటిని ఐదారు సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. వీటిలో మంచి వాసన వస్తుందండి, అంతసేపు వేయించుకోవాలా. ఇప్పుడు వీటిలోకే రెండు టేబుల్ స్పూన్ అంత శనగపప్పు వేసుకున్నాను. నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి కారానికి తగినట్లు వేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లోకే రెండు టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. దీన్ని ఐదారు సెకండ్లు వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని నున్నగా మిక్సీ చేసుకోవాలండి. ఇంకో సైడు మనం పొయ్యి మీద పెట్టినటువంటి కూరగాయలు చూద్దామండి. ఇవన్నీ బాగా ఉడికినాయండి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి వీడియోలో చూడండి ఫ్రెండ్స్, మనం వేసిండే వెజిటేబుల్స్ అన్నీ త్వరగా ఉడుకుతాయండి. మునక్కాయలు మాత్రం త్వరగా ఉడకవు. అందుకే దీన్నే నేను ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇప్పుడు మునక్కాయ ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి మనం మ్యాష్ చేసి పెట్టుకున్నటువంటి పప్పు మిశ్రమాన్ని దీంట్లో వేసి దీన్ని బాగా కలిపేద్దామండి. నేను ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నీళ్ళల్లో నానేసి పక్కన పెట్టుకున్నానండి. చింతపండు గుజ్జు నీళ్లను దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి కొబ్బరి, ధనియాలు ఆ మిశ్రమాన్నంతా మిక్సీ జార్లోకి వేసుకొని నున్నగా మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ మసాలాని ఉడుకుతున్నటువంటి సాంబార్లోకి వేసుకోవాలండి. ఈ మసాలా మొత్తం వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ సాంబార్లోకి మనం తిరగబాత పెట్టుకుందాము. తిరగబాత కోసం స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద అదే కడాయి పెట్టుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకున్నాను. ఒక టీ స్పూన్ అంత సాసోలు, హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకున్నాను. మూడు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకున్నానండి. దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. కాల్ టీ స్పూన్ అంతా ఇంగు వేసుకున్నానండి. దీన్ని రెండు మూడు సెకండ్లు వేయించుకుందాము.
దీంట్లోకి నేను ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ వేసిండలేదండి. దేవస్థానాలలో చేసే ఏ ప్రసాదానికైనా నైవేద్యానికైనా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడరండి. ఈ తిరుగుబాత ఇలా రెండు మూడు సెకండ్లు వేయించుకున్న తర్వాత ఉడుకుతున్నటువంటి సాంబార్లోకి వేసి బాగా కలిపేసేసి, ఈ సాంబార్ చిక్కగా కావాలా పలచగా కావాలా దాన్ని బట్టి దీంట్లో నీళ్ళు వేసుకొని చిక్కగా అయినా పలచగా అయినా సాంబార్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చివరిగా సాల్ట్ చెక్ చేసుకొని కావాలంటే సాల్ట్ వేసుకొని బాగా కలిపేసేసి దీన్ని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తినడమేనండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.